నన్ను ఈ భూమి మీదకి తీసుకొచ్చిన తల్లిదండ్రులకి, విద్యాదానం చేసిన గురువులకి, తోబుట్టువులకి, బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి, ముఖ్యంగా సబ్స్క్రైబర్స్ అండి, హృదయపూర్వక వినయపూర్వక కృతజ్ఞతలు. ఎందుకంటే నిన్న రెండు శుభవార్తలండి. ఒకటి, సబ్స్క్రైబర్స్ ఐదు వేలు దాటారు. రెండు, ఏడు వందల యాభై పైగా వీడియోలు చేశాను. ఏడు వందల యాభై వీడియోలు చేశాను. ఇది ఏడు వందల యాభై ఒకటి వీడియో. ఇక్కడ ఆవేశానికి, గర్వానికి, అహానికి పోవటం తగదండి. ఈ విషయాన్ని నేను త్రికరణ శుద్ధిగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఏడు వందల యాభై వీడియోల్లో దాదాపు మూడు వందలు మూడు వందల యాభై వరకు కూడాను స్పిరిచువాలిటీకి సంబంధించిన వీడియోలు నేను చేశానండి. ఎలా చేశానో నాకు తెలియదు. రెండు వందల ఇరవై ఆరో వీడియో దగ్గర నాకు అనిపించింది, ఇంకేమున్నాయి కాన్సెప్ట్స్, ఇంక లేవు కదా, చూద్దాం అని బలంగా అనుకున్నానండి. తర్వాత అలా వీడియోలు వచ్చేసాయి అనమాట. ఎక్కడో చదివాను, మనిషి అన్నవాడు ఓ పిల్లని గ్రోవి, ప్రకృతే, ఆ మాటకు వస్తే భగవంతుడే దాంట్లో గాలి నింపుతూ ఉంటాడు, అవి రాగాలు పలుకుతూ ఉంటాయని. బహుశా నేను కూడాను ఆ వెదురు బొంగు నుంచి వచ్చిన పిల్లని గ్రోవి ఏవో నాకు తెలియదు, సరదాగా చెప్తున్నాను. నిన్న ఒక అమ్మాయి ఫోన్ చేసింది, అంకుల్ అసలు మీ వీడియోలు వింటూ ఉంటే వినాలనిపిస్తూ ఉంటుంది, అసలు ఏంటి మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని. బ్యాక్గ్రౌండ్ ఏముందమ్మా, నేను హైకోర్టులో డిప్యూటీ రిజిస్ట్రార్గా రిటైర్ అంటే. అలా కాదు అంకుల్, అసలు దీని వెనక మీకు కష్టం ఏమన్నా ఉందా అని అడిగిందండి. చెప్పాను ఏదో, నేను ఏదో చెప్పాను అనుకోండి. తర్వాత మా అమ్మాయి కూడా ఫోన్ చేసింది, నాన్న మరి ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఎన్ని వీడియోలు చేసావు, వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్తూ వీడియో చేస్తే బాగుంటుంది కదా అని. నిజమేనమ్మా, నా మనసులో కూడా ఉంది, నేను తప్పకుండా చేస్తానులే, ఎందుకంటే కృతజ్ఞత లేని జీవితం వ్యర్థం కదా. అయితే ఇక్కడ కొన్ని విషయాలు చెప్పాలండి.
చదివింది బీఎస్సీ బీజెడ్సీ, చేసిన ఉద్యోగం ఏమో టైపు షార్ట్ హ్యాండ్. తర్వాత ఏదో ప్రమోషన్లు వచ్చాయనుకోండి, హైకోర్టు జడ్జెస్కి వాళ్ళకి పర్సనల్ సెక్రటరీస్గా చేశాను. ఇలా ఎందుకు చేయాల్సి వచ్చింది? మరి సైన్స్ మార్గంలో నేను ఎందుకు పోలేదు అంటే నా చేతిలో లేని విషయం అంటే అది. భగవంతుడు కోర్టులో కూర్చోమన్నాడు, నిశ్శబ్దంగా వినమన్నాడు పెద్దవాళ్ళు చేసే ఆర్గ్యుమెంట్స్, నిశ్శబ్దంగా డిక్టేషన్ తీసుకోమన్నాడు, నిశ్శబ్దంగా టైప్ కొట్టమన్నాడు. ఇలా ఎందుకు జరిగింది అని నేను ఆలోచిస్తూ ఉంటే, చిన్నప్పటి నుంచి నాలో కూడాను పబ్లిక్ స్పీకర్ కావాలన్న కోరిక ఉందండి. ఆ కోరికని భగవంతుడు ఏమన్నా బలంగా పట్టుకొని, వీడు చదివితే చదివాళ్లే కానీ పాపం వీడి కోరికను ఎందుకు నెరవేర్చకూడదని చెప్పేసి భగవంతుడు ఏమన్నా నన్ను కోర్టులో కొన్ని వేల గంటలు కూర్చోబెట్టాడేమో అనిపించింది. ఎందుకంటే ముప్పై ఏడున్నర ఏళ్ళు కోర్టులో పనిచేశానండి. అలా విన్న తర్వాత విన్న తర్వాత విన్న తర్వాత రకరకాల అడ్వకేట్లు ఆర్గ్యూ చేస్తూ ఉంటారు కదా, నేను ఏ స్కేల్ మీద ఉన్నాను అని చెప్పేసి నలభై ఐదు వసం ఏళ్లలో అనుకుంటా అనుకున్నాను, పబ్లిక్ స్పీకింగ్ ఎందుకు ముందుకు వెళ్ళకూడదు. అలా నా ప్రయాణం స్టార్ట్ అయిందండి. ఎంతకంటే ముందు అమ్మా నాన్నల గురించి చెప్పాలి. నాన్నగారు పిఎస్ఆర్ ఆంజనేయులు గారు అద్భుతమైన టీచర్ అండి, హెడ్ మాస్టర్గా రిటైర్ అయ్యారు. చాలా నిశ్శబ్దంగా ఉంటారు, గంభీరంగా ఉంటారు. క్లాస్ రూమ్లోకి ఎంటర్ అయితే మటుకు అసలు ఆయన పాఠం బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట. చాలామందికి జీవిత పాఠాలు అయ్యాయని నాకు ఇప్పుడు తెలిసింది. ఎందుకంటే మేము చిన్నప్పుడు చదువుకున్న వాళ్ళందరం ఇప్పుడు కలుస్తున్నాం, ఒక యాభై అరవై మందిని అనమాట. మా నాన్నగారిని మటుకు చాలా బాగా గుర్తుపెట్టుకున్నారు. అలాగే మా అమ్మగారు చదివింది తక్కువ అంటే ఐదో తరగతి చదివిందేమో కానీ మహాజ్ఞాని, లలితాదేవి ఉపాసకురాలు. ఆమె మాట ప్రభావం నాలో చాలా గొప్పగా ఉందండి, చాలా గొప్పగా ఉంది. ఆమె ఏది మాట్లాడినా మమ్మల్ని ఒక సన్నివేశంలోకి తీసుకెళ్ళిపోతుంది అనమాట. మహాతల్లి. ఆమె మాటలో ఏదో ఐదు శాతం నాకేమైనా వచ్చిందేమో నాకు తెలియదు. కరుణామూర్తి, లలితాదేవి ఉపాసకురాలు అని చెప్పాను కదా. అలాగే కొంతమంది టీచర్లు అండి అద్భుతమైన క్లాస్ రూమ్ టీచింగ్ చేశారు. బహుశా ఇవన్నీ వెరసి నాలో ఏది కదలాలో అది కదిలి టెన్త్ ఇంటర్మీడియట్లోనే పబ్లిక్ స్పీకింగ్ ఎందుకు చేయకూడదన్న ఒక భావన కలిగింది. కోరిక అనుకోండి, ఇబ్బంది ఏం లేదు.
బాటనీ, జువాలజీ లెక్చరర్స్ కూడాను ఇంటర్మీడియట్లో, అలాగే డిగ్రీలో కూడాను. అది గొప్ప రెసిడెన్షియల్ కాలేజీ. లెక్చరర్స్ అందరూ కూడాను సెలక్షన్ మీద వస్తారు. Silver jubilee government degree college కర్నూలులో ఉంది. దాంట్లో నేను సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఎయిట్లో నేను పాస్ కావటం జరిగింది. అక్కడ కొంతమంది టీచర్లు అండి, లెక్చరర్స్, అసలు వాళ్ళు చెప్తూ ఉంటే చాలా అద్భుతంగా ఉండిందండి. ఏవి శర్మ గారు కానీ, లేకపోతే రామకృష్ణన్ గారు కానీ, గంగాధర్ గారు కానీ, అప్పజోడు వెంకట సుబ్బయ్య గారు కానీ, ఇంకెలా పేర్లు చెప్తూ ఉంటే చాలా ఇదిగా ఉంటుంది. ముఖ్యంగా అడ్వకేట్ ప్రపంచంలో నేను బాగా ప్రభావితమైన అడ్వకేట్లు ఎవరంటే వైసూర్యనారాయణ గారు, అట్లాగే ఉన్నారండి ఒకళ్ళిద్దరు అడ్వకేట్లు. ఎందుకు నాకు సడన్గా గుర్తుకు రావట్లేదు. అంటే నేను ఒకటి నమ్మానండి, అదేంటంటే స్వార్థం లేని సంకల్పం ఉంటే అది సాకారం అవుతుంది అని చెప్పేసి. నా మాట తీరును బట్టి నాకు కొన్ని కొన్ని అవకాశాలు వచ్చాయి. స్కూళ్ళల్లో మాట్లాడాను, తర్వాత కాలేజీల్లో మాట్లాడాను. యువభారతి అని నన్ను చక్కగా తీర్చిదిద్దిందండి. రెండు వందల మంది, మూడు వందల మంది ప్రతి ఆదివారం వచ్చేవాళ్ళు. వాళ్ళ ముందు మాట్లాడమని మా వంగపల్లి విశ్వనాథం గారు కూడా, మాట్లాడవయ్యా నువ్వు కూడాను, మొన్న ఎప్పుడో ఐదు నిమిషాలు మాట్లాడితే నాకు ఆశ్చర్యం వేసింది, అబ్బా నీ కమ్యూనికేషన్ స్కిల్స్ బాగున్నాయని అన్నారు. అందువలన నేను అక్కడ ధైర్యం పుంజుకున్నాను అనమాట. ఇప్పుడు కూడా కొంతమంది గుర్తు చేస్తుంటారు, కిరణ్ గారు ఆ రోజులు గొప్ప రోజులు, మీరు ప్రిపేర్ అయ్యి మరీ వచ్చేవాళ్ళు అని చెప్పేసి. అంటే ఒక కోరిక బలంగా ఉంది అంటే అవకాశాలు దానంతట అవే వస్తాయండి, దానంతట అవే వస్తాయి. మొదట్లో మనకేమీ అర్థం కాదు. అందుకని ఇందాక చెప్పాను కదా, మరి సైన్స్ చదవటం ఏంటి, టైబుల్ షార్ట్ హ్యాండ్ నేర్చుకుని కోర్టులో భగవంతుడు నన్ను కూర్చోబెట్టడం ఏంటి. నలభై ఐదవ సంవత్సరంలో అప్పుడు నాకు ఆలోచన కలిగించాడు, ఇక కూర్చున్నది చాలు, విన్నది చాలు, ఇంకా వింటూనే ఉంటావు కాబట్టి నువ్వు ప్రజాబాహుళ్యంలోకి వెళ్ళొచ్చు అని చెప్పేసి అలా నేను వెళ్ళటం జరిగిందండి. అయితే ఇంకొక విషయం చెప్పాలి ఇక్కడ, ఏంటంటే ఆలోచనలు అలా వస్తూ ఉంటాయండి, ఆలోచనలు అలా వస్తూ ఉంటాయి. అన్నిటికీ కనెక్ట్ కాలేము, కొన్నిటికి మాత్రమే మనం కనెక్ట్ అవుతూ ఉంటాం. అయితే సీరియస్గా ఆలోచిస్తూ ఉండాలి. ఆలోచిస్తూ ఉంటే ఒక వీడియో రూపంలోనో, లేక ఉపన్యాస రూపంలోనో, ఒక పుస్తకం రూపంలోనో మనకి సమాచారం అందుతూ ఉంటుంది. ఎందుకంటే మనం పాజిటివ్గా ఆలోచిస్తాం కాబట్టి ఆ వాతావరణం తెలియకుండా మనకు ఏర్పడుతుంది. అంటే భగవంతుడు ఏర్పరుస్తాడు అనమాట.
కాబట్టి ఆలోచిస్తూ ఉండాలి. ఇదొక విషయం. రెండో విషయం ఏంటంటే, చిన్నప్పటి నుంచి అంటే తొమ్మిదో ఏట నుంచే నేను పుస్తకాలు చదవడం ప్రారంభించానండి. అది ఎందుకు ప్రారంభించానో తెలియదు. మా అమ్మగారు కూడా విపరీతంగా చదివేవాళ్ళు. ఆ రోజుల్లో ఆంధ్ర సచిత్రవార పత్రిక అని, ఆంధ్రజ్యోతి, I mean Andhraprabha, ఇవి వీక్లీ పుస్తకాలు వచ్చేవి. ఆ పేపర్ అబ్బాయి అలా విసిరేయంగానే ఆ సౌండ్ విని మా అమ్మగారు నేను ఎవరి ముందు దాన్ని క్యాచ్ చేయాలన్న దీంట్లో ఉండేవాడు అనమాట. ఒకరోజు మా ఇద్దరి చేతుల్లో అది నలి చినిగిపోయింది. మా అమ్మగారు అన్నారు, అలా కాదులేరా, నువ్వు వస్తే నువ్వు చదివేసి నాకు ఇచ్చేసి అని అన్నారు. మహాతల్లి నిజంగా. మా అమ్మగారు మా నాన్నగారు వాళ్ళు సినిమాకు పోయినప్పుడు కూడాను, వాళ్ళు సినిమాకు పోతే మేము సంతోషపడేవాళ్ళం, మేము వస్తామని గోల చేసేవాళ్ళం కాదు, చిన్నపిల్లలం కదా. ఎందుకంటే వచ్చిన తర్వాత కళ్ళకు కట్టినట్టు ఆమె సినిమా మాకు చెబుతుంది. అందులో కొన్ని విషయాలు చాలా సున్నితంగా చెప్తుంది, యథాతథంగా చెప్పదు. మాకు అర్థమయ్యే అర్థమైనట్టు ఉంటుంది కానీ చెప్పే విధానం మటుకు చాలా చక్కగా ఉంటుంది అన్నమాట. మంచి మాట అండి మా అమ్మది. అలా నేను తొమ్మిదవ ఏట నుంచే నవలు చదివేశాను. అప్పటి నవలా సాహిత్యాన్ని కూడా చదివేశాను. ఇంకోటి ఏంటంటే లైబ్రరీకి వెళ్ళి ఏదో ఒకటి చదువుకోవాలన్న ఒక తపన నాకు మొదటి నుంచి ఉందండి. దానికి తగ్గట్టు ఇది భగవంతుడు కోర్టులో కూర్చోబెట్టాడు, వినిపించాడు కదా. కాబట్టి నలభై ఐదో ఏట నన్ను క్వాలిఫై చేసి ఇంక నువ్వు వెళ్ళొచ్చు అని అన్నారు. యువభారతిలో కాన్ఫిడెన్స్ వచ్చింది. దాని తర్వాత ఆ పరిచయస్తుల్లో ఆదిరాజు గారని చెప్పేసి రామకృష్ణ మఠకి మెయిల్ పెట్టవయ్యా అని అంటే నేను పెట్టడం జరిగింది. ప్రిపేర్ అయ్యి వెళ్ళాను, వాళ్ళు అవకాశం ఇచ్చారు. మనకు తెలియకుండా మైకుల్లో చాలా రూముల్లో స్వామీజీస్ మన మాట వింటూ ఉంటారు. అలా విని ఇతను పనికి వస్తాడని చెప్పేసి నాకు ఇంకా తర్వాత అవకాశాలు ఇవ్వటం జరిగింది. దాదాపు పన్నెండేళ్ళ బట్టి నేను అక్కడ ఫ్యాకల్టీగా ఉన్నానండి, ఫ్యాకల్టీగా ఉన్నాను. అయితే స్నానం చేస్తున్నప్పుడు కానీ లేకపోతే ప్రశాంతంగా కూర్చున్నప్పుడు కానీ ఎందుకు వస్తుందో గబక్కున అంతకుముందు ఆలోచించిన విషయం గురించి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే ఒక్కోసారి స్నానం చేసినప్పుడు బాత్రూమ్ నుంచి బయటకు రాగానే ఆ తుండు మీదనే కూర్చొని అలాగే నేను నాకు తోచిన ఆలోచన రాసేసేవాడిని అనమాట. ఎందుకంటే అది మళ్ళీ మిస్ అయిపోతానేమోనని. అంతకుముందు చాలాసార్లు మిస్ అయ్యాను. ఏదో ఆలోచించాను కదా, తర్వాత రాసుకుందాం కదా అని అనుకున్నాను, కానీ తర్వాత గుర్తుకు రాలేదు. అప్పుడు అనిపించింది కాదని చెప్పేసి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, చాలా పుస్తకాలు చదివానని చెప్పాను కదా. నేను ఏ పుస్తకం చదివినా దాంట్లో మంచి వాక్యాలు ఉంటే విడిగా రాసుకుంటానండి. తర్వాత తర్వాత నేను గట్టి కార్డులు కార్డులు కట్ చేయించుకుని పోస్ట్ కార్డు లెవెల్లో దాని మీద రాయడం ప్రారంభించాను. ఆ బీరువాలో దాదాపు ఏడెనిమిది వేల కొటేషన్స్ ఉన్నాయి. అంటే మంచి వాక్యాలు ఉన్నాయన్నమాట. అవి అప్పుడప్పుడు నేను చూస్తూ ఉంటాను. అందుకని మీరు అందరూ గమనించే ఉంటారు, నేను మాట్లాడేటప్పుడు మేధావుల యొక్క వాక్యాలని నేను ఉటంకిస్తూ ఉంటాను, లేకపోతే కొటేషన్స్ కూడా చెబుతూ ఉంటాను. ఇలా నేను విపరీతంగా చదవటం వల్ల ఏ సంఘటన చూసినా చదివిన వాటిలో నుంచి ఒక విషయం గుర్తుకొస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి. అదేంటంటే చిన్నప్పుడు చదివింది ఏది వృధా పోదండి. ఎందుకంటే అది మనం చదవాలి కాబట్టి భగవంతుడు మన చేత చదివించాడు, అది వినాలి కాబట్టి భగవంతుడు మన చేత వినిపించాడు. అందుకనే నేను చెప్తూ ఉంటాను కదా, మన జీవితము ముందుగా రచింపబడిన అది బాగుగా రచింపబడిన గొప్ప వాస్తవం అని చెప్పేసి. అందువల్ల ఒకసారి గతాన్ని తిరిగి చూసుకుంటే అప్పుడు చదివిన పుస్తకాలు, దాంట్లో వాక్యాలు అవన్నీ కూడాను నన్ను ఈరోజు ఇన్ని వీడియోలు చేయటానికి ప్రేరణ ఇచ్చాయేమో అనిపించిందండి. అంటే కనెక్టింగ్ the dots అంటారు కదా, అలా వెనక్కి తిరిగి చూస్తే అలా జీవితంలో జరిగిన చాలా సంఘటనలు కూడాను నేను వీడియోలుగా కూడాను నేను చేశాను. ఇది కూడా కాకుండా నన్ను నమ్మి కొంతమంది మాతృశక్తులు, అలాగే కొంతమంది పురుషులు కూడాను, కిరణ్ గారు మాకేదో చిన్న సమస్య ఉంది, ఎందుకో నమ్మకం కలిగింది మీరు ఏదో చెప్తారని చెప్పేసి మరి నేను చెప్పుకోవచ్చు అని అనేవాళ్ళు. వాళ్ళు చెప్పండి అమ్మా అనేవాడిని. చెప్పిన తర్వాత నాకు తోచింది చెప్పేవాడిని, వాళ్ళు సాటిస్ఫై అయ్యేవాళ్ళు. అయితే నేను అడిగేవాడిని, మా ఊరు చెప్పను పేరు చెప్పను కానీ ఏమైనా వీడియోలు చేయొచ్చు అంటే, చేయండి సార్ చేయండి, ఎందుకంటే మా పేరు ఊరు మీరు చెప్పరు కదా, ఒక సంఘటనగా చెప్తారు కాబట్టి చేయండి అని అన్నారండి. అలా నేను చేసినవి కూడా ఉన్నాయి. ఒకటి, ఏ పని చేసినా కూడాను కొంచెం ఆర్తితో చేస్తే మన మైండ్ దానికి ట్యూన్ అయ్యి అది ఒక యాటిట్యూడ్గా మారుతుంది అన్నది కూడా నేను బాగా నమ్మానండి. ఎందుకంటే మళ్ళీ మా అమ్మగారి దగ్గరకు వస్తాను, ఆమె పూజలో కూర్చుంటే మటుకు ఓ పెద్ద తపస్వినిలాగా నాకు కనిపిస్తుంది. ఒక్కోసారి ఆమె కళ్ళెంబడి నీళ్లు కారుతూ ఉంటాయి. ఎందుకంటే అమ్మవారు నా ఎదురుగా ఉన్నారు, ఆమెను కూర్చోబెట్టుకుని నేను పూజ చేసుకుంటున్నాను అన్న భావనతో ఉంటుంది. చెప్పాను కదా, లలితాదేవి ఉపాసకురాలండి. అలా ఎన్నోసార్లు కళ్ళు వర్షించిన సంఘటనలు కూడా నేను చూడగలిగాను.
అంటే ఆమె చదువుతున్న స్తోత్రాలు ఇవన్నీ కూడాను అనుకోకుండా చిన్నప్పుడే రిజిస్టర్ అయ్యి నోటికి కూడా వచ్చేసాయి అనుకోండి. సో చివరికి నా పరిస్థితి ఎలాగొచ్చిందంటే వీడియో చేయాలన్నది ఒక వ్యసనంగా మారింది. ఎప్పుడు కూడా నువ్వు కాన్సెప్ట్ వేటలో ఉంటాను. ఏదైనా సంఘటన జరిగినా కూడా ఇది ఎందుకు జరిగింది, ఇంతకుముందు వాళ్ళ జీవితంలో ఏదైనా జరిగిందా, దానికి దీనికి సంబంధం ఏంటి అని చెప్పి ఆలోచిస్తా. కనెక్ట్ అయిపోయి నా మనసు నాకు చెప్పింది అనుకోండి, ఏ నువ్వు చెయ్యవయ్యా, కూర్చో, ఏం పర్వాలేదు, కాన్సెప్ట్ దానంటే అదే వస్తుంది అని నా సిక్స్త్ సెన్స్ కానీ నా అంతరాత్మ కానీ చెబితే ఆ నమ్మకంతో కూర్చుండిపోతానండి. రెండు రోజులు మూడు రోజులు కూర్చుండిపోతాను, ఇంటర్నెట్ వెతుకుతాను. ఈ మధ్య చాట్ జీపీటీ వచ్చింది కదా, దాంట్లో కూడాను నేను వెతుకుతూ ఉంటాను. నాకు సంబంధించిన కొటేషన్స్ కొన్ని ఉంటాయి. ఇగో నా వెనక మీ పుస్తకాలు కనిపిస్తున్నాయి కదా, ఆ పుస్తకాల నుంచి కూడా వెతుకుతాను. అయితే ఇక్కడ పుస్తకాల మాట వచ్చింది కాబట్టి ఒక విషయం చెప్పాలండి. అదేంటంటే ఏ పుస్తకం చదివినా అండర్లైన్ ఉంటాయి, హైలైటింగ్స్ ఉంటాయి, సైడ్ హెడ్డింగ్స్ కూడా ఉంటాయి. ఆ పేజీలో ఏం కాన్సెప్ట్ ఉన్నది అన్నది నేను ఫ్రంట్ ఒక కాగితాన్ని అతికించి నా ఇండెక్స్ నేను తయారు చేసుకుంటాను. ఎందుకంటే ఎప్పుడైనా పుస్తకాలు వెతకవలసి వచ్చినప్పుడు రెండు వందల మూడు వందల పేజీల పుస్తకం ఉంటే దాంట్లో కాన్సెప్ట్ వెతుక్కోవాలంటే చాలా కష్టం అండి. ఏ పేజీలో ఉందో తెలియదు. ఒక్కోసారి అలసిపోయి చిరాకు వచ్చి ఆ కాన్సెప్ట్ వెనకబడిపోతుంది, ఎటో వెళ్ళిపోతుంది. కాబట్టి నా ఇండెక్స్ నాకు కూడాను బాగా పనికొచ్చిందండి. నా పర్సనల్ ఇండెక్స్ చాలా పుస్తకాల్లో ఉంది. అసలు ఒక్కోసారి ఒక్కొక్క పుస్తకం ఎట్లా ఉంటుందంటే చాలా గందరగోళంగా ఉంటుంది. నా ఇష్టం అది, నాకు చాలా ఇష్టం అలా నేను అండర్లైన్ చేసుకోవటం. ఎందుకంటే తిప్పుతూ ఉంటే ఎక్కడైతే ముఖ్యంగా అండర్లైన్ చేసుకున్నానో అవే నేను చదువుకుంటూ పోతుంటాను. రెండోసారి రివైజ్ చేసేటప్పుడు కొటేషన్ వచ్చింది అనుకోండి, పక్కన క్యూ అని పెట్టుకుంటాను. అలాగే కథ వచ్చిందనుకోండి, కథ అని రాసేస్తాను, ఆ మధ్యలోనే రాసేస్తాను కథ అని. ఒక్కోసారి వావ్ అని పెట్టుకుంటాను మంచి కాన్సెప్ట్ అయితే, ఒక్కోసారి సూపర్ అని పెట్టుకుంటాను నేను. అందువల్ల నా పుస్తకం కొంచెం గందరగోళంగా ఉంటుందండి. అయితే ఇక్కడ ఇంకొక చిన్న విషయం కూడా చెప్పాలి. అదేంటంటే సబ్స్క్రైబర్స్ రావట్లేదు ఏంటి రావట్లేదు అంటే కూడాను ఆలోచిస్తూ ఉంటానండి. కానీ ఒక స్పిరిచువల్ బెంట్ ఆఫ్ మైండ్ ఉంది కాబట్టి వచ్చిన టైంకి వాళ్ళే వస్తారు. ఇంతకు మించి ఆలోచించలేను, ఇంతకు మించి చేయలేను. తాపత్రయపడితే ఎలాగా, ఆతృత పడితే ఎలాగా? కాబట్టి ఆదుర్ద పడితే ఫలితం ఏముండదు. కాబట్టి చేసుకుంటూ పో, వచ్చేది వస్తుంది అని మళ్ళీ సాయిబాబా, షిరిడి సాయిబాబా గారి స్పిరిట్ ఒక్కోసారి నాకు గుర్తుకొస్తూ ఉంటుందన్నమాట. ఆలోచిస్తూ ఉంటానండి సబ్స్క్రైబర్స్ రావట్లేదు ఏంటి అని. ఎందుకంటే అబద్ధం ఎందుకు చెప్పాలి చెప్పండి, ముఖ్యంగా మీలాంటి సబ్స్క్రైబర్స్ ముందు.
కాకపోతే ఒక ఫిలాసఫీలో పడిపోయాను, వచ్చే టైంకి వాళ్ళే వస్తారులే అని చెప్పేసి. ఎందుకంటే subscribers అన్నవాళ్ళు మనల్ని నమ్మి వస్తారు కానీ రావాలి అనుకుంటే రారు కదండి. కాబట్టి నా కంటెంట్ని మీరు నమ్మారు, నన్ను ఆదరించారు, ఇన్ని వీడియోలు మీరు చేయించారండి కదా. అందుకనే నేనేం చెప్తానంటే ఎవరికైనా కూడాను ఇష్టపడుతూ కష్టపడటం తప్ప వేరే మార్గం లేదండి, వేరే మార్గం లేదు. అది నా జీవితంలోనే జరిగింది. పూర్వజన్మ సుకృతం అనుకోండి, ఏదైనా అనుకోండి. ముఖ్యంగా తల్లిదండ్రుల ద్వారా, గురువుల ద్వారా మటుకు నాకు ప్రేరణ లభించింది. పుస్తకాలు చదవాలన్న ఆతృత నాలో బయలుదేరింది. కాబట్టి చదువుతూ ఉంటానండి. చదువుతూ రాత్రి పన్నెండు అవుతుంది, పన్నెండున్నర అవుతూ ఉంటుంది. నిద్ర సరిపోదా అని అడిగారు. ఒక్కసారి నా మనసు చెప్పేస్తుంది, ఇంకా చాలయ్యా అలసిపోయావు, పడుకో, నీ శరీరాన్ని మంచం మీద పడేయి అని చెప్తూ ఉంటుంది. అప్పుడు వెళ్ళి నా ఆ మంచం మీద నా శరీరాన్ని అలా పడేస్తానండి. రెండు నిమిషాల్లో నిద్రపోతాను. ఎందుకంటే మెంటల్గా బాగా అలిసిపోతాను కదా. కాబట్టి అందరికీ నేను చెప్పేది ఏంటంటే, అకాడమిక్ పుస్తకాలు ఓన్లీ మనకి బతకటానికి పనికొస్తాయండి. కానీ ఓ జీవితాన్ని జీవించాలి అంటే, కష్టాలను ఎదుర్కోవాలి అంటే, అంటే మ్యారేజ్ చేసుకున్న తర్వాత కూడా నాన్ అకాడమిక్ పుస్తకాలు చదవాలంటే ముఖ్యంగా ఏంటంటే ఆటోబయోగ్రఫీస్, బయోగ్రఫీస్ కూడా చదవాలి. ఉట్టిగా అలా చదవద్దండి. ఓ పక్కన నోట్ చేసి పెట్టుకోండి. పుస్తకంలో అయితే ఇబ్బంది ఏమీ లేదు, మీరు సపరేట్ ఇండెక్స్ని అలాగే పెట్టుకుంటే మీకు అప్పుడప్పుడు రివైజ్ చేస్తుంటే సరిపోతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఇంకొక పని చేయాలండి. అదేంటంటే మిత్రులకి, ముఖ్యంగా వినేవాళ్ళకి ఏదైనా ఒక కాన్సెప్ట్ మీరు చదివారనుకోండి, చెప్పే ప్రయత్నం చేయండి వాళ్ళకి సరదాగా. మొదట్లో ఏంటరా అనుకుంటారు, కానీ మంచి కాన్సెప్ట్ అయితే వాళ్ళు వింటారండి. అలా ఇతరులకి చెప్పటం వల్ల కూడాను మనకి రివైజ్ చేసుకున్నట్లయితుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ కూడాను మనకి డెవలప్ అవుతాయి. కాబట్టి కొంతమందిని జీవితంలో మనం ఎన్నుకోవాలి. మా అమ్మగారికి నేను చెప్పేవాడిని, చెప్తే ఆమె కూడా సైలెంట్గా వినేది, తర్వాత మెల్లిగా కరెక్ట్ చేసేదనమాట. మళ్ళీ మా నాన్నగారికి నేను చెప్పేవాడిని కాదు, ఎందుకంటే చాలా గంభీరమైన వ్యక్తి ఆయన. నేను టెన్త్ ఇంటర్మీడియట్లో కూడాను నాకు ఏ విషయం తెలిసినా కూడాను హాయిగా వాళ్ళకి చెప్పేవాడిని. వాళ్ళిద్దరు మిత్రులు కూడా అన్నారు, నువ్వు చక్కగా చెబుతావురా, నువ్వు ముందు రోజుల్లో నువ్వేమన్నా పర్సనాలిటీ డెవలప్మెంట్ స్పీకర్ అవుతావేమో అని అన్నారు. తర్వాత ఇంటర్మీడియట్లో నాకు అనిపించింది అసలు ఎందుకు కాకూడదు నేను పర్సనాలిటీ డెవలప్మెంట్ స్పీకర్ అని. సో ఇలా నా జీవితంలో కొన్ని కొన్ని నన్ను ఇలా పబ్లిక్ స్పీకింగ్ వైపుకి నడిపించాయండి నడిపించాయి. ఈ వీడియోలు చేయటానికి కూడాను ఉపయోగపడ్డాయి.
సో ఏదైనా సరేనండి, ఒకటి అనుకున్నప్పుడు దాన్ని వెంబడపడండి. ఎందుకంటే పబ్లిక్ స్పీకింగ్ అనేది ఎంత భయంకరమైన ప్రక్రియ, దానికి అలవాటు పడిన తర్వాత అది మనకి ధైర్యాన్ని ఇస్తుంది, ఆత్మస్థైర్యాన్ని ఇస్తుంది, గౌరవాన్ని కూడా ఇస్తుంది, మంచి మిత్రుల్ని పరిచయం చేస్తుంది, మంచి వ్యక్తుల్ని పరిచయం చేస్తుంది అనమాట. నా జీవితంలో అదే జరిగిందండి. అందుకని అప్పుడప్పుడు కొటేషన్ చెప్తూ ఉంటాను కదా, మరణానికి భయపడని వాడు కూడాను నలుగురు ముందు మాట్లాడటానికి భయపడతాడు అని. Public speaking is the first fear of all fears అండి. ఒక చోట ఎక్స్పెరిమెంట్ కూడా జరిగింది. లక్ష మందికి కార్డులు ఇచ్చేసి దాని మీద ఒకటే క్వశ్చన్ రాశారట, మీరు జీవితంలో దేనికి భయపడతారు? అది ఎక్కడ, అది లండన్, ఎక్కడ ఇంగ్లాండ్, అది ఎన్లైటెండ్ సొసైటీ కాబట్టి ఆ విద్యార్థికులకి ఓ లక్ష మందికి ఇస్తే దాంట్లో సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ నిజాయితీగా చెప్పారండి, వాళ్ళ జీవితంలో క్రోడీకరించుకున్న అనుభవంతో నలుగురు ముందు మాట్లాడాలంటే భయపడతాను అని, పబ్లిక్ స్పీకింగ్ అని. కాబట్టి మీరే కాదు, మీ పిల్లల్ని కూడాను పబ్లిక్ స్పీకింగ్ వైపుకి మీరు నడిపించండి, వాళ్ళల్లో ఎక్కడ లేని ఆత్మస్థైర్యం వస్తుందన్నమాట. చిన్నప్పుడు నేను కూడాను ఏదైనా డిబేటింగ్ కాంపిటీషన్ ఉన్నా, ఎలక్యూషన్ కాంపిటీషన్ ఉన్నా కూడాను నేను మాట్లాడేవాడిని అనమాట. ఇంకొక విషయం ఏంటంటే, ఏదన్నా ఒక విషయం మాట్లాడాలి అంటే కొంచెం ప్రిపేర్డ్గా ఉండాలి. రాత కానీ మాట కానీ ప్రిపేర్డ్ రైటింగ్, ప్రిపేర్డ్ టాక్ కనుక ఉన్నట్లయితే మన మాటకు విలువ ఉంటుందండి, మన వ్యక్తిత్వానికి కూడాను విలువ ఆపాదించబడుతుంది. కాబట్టి జీవితం అన్న తర్వాత కష్టాలు వస్తూనే ఉంటాయి, కానీ పుస్తకాన్ని మటుకు వదలొద్దండి. సరస్వతిని నమ్ముకుంటే మనకి ఏ విధమైన ఇబ్బంది ఉండదండి. సో ఇది కృతజ్ఞతతో చేస్తున్న వీడియో కాబట్టి నా సవినయమైన విన్నపం ఏంటంటే, వయసులో మీరు కొంతమంది చిన్నవాళ్ళు కూడా ఉంటారు కదా, మీరు ఆదరించారు, అభిమానించారు నన్ను, లేకపోతే ఇన్ని వీడియోలు చేసి ఉండేవాడిని కాదండి. కాబట్టి ఒక పక్క అమ్మవారు, ఒక పక్క మీరు నన్ను ఎంత దూరం నడిపిస్తే, ఎలా నడిపిస్తే అలా నడుచుకుంటానండి. సో ఇదండి వీడియోలోని సంగతి. మరొక్కసారి అందరికీ కూడా, ముఖ్యంగా సబ్స్క్రైబర్స్కి నా ప్రత్యేకమైన కృతజ్ఞతలండి. ధన్యవాదాలు. నమస్కారం.